వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత. వర్ధిల్లాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కాపాడుకుందాం.
నవీన్. సన్నీ. సన్నీ.
నాకు డౌట్ ఎక్కువ. ఒక్క స్టిల్ ఇట్లా వెనక
ఈ ఉద్దేశంతో జరపాలనే ఉద్దేశంతో మనం దీన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో మన ధారావతి రాజు గారు టీచరు, ప్రముఖ అంబేద్కరిస్టు, అదేవిధంగా వెంకటస్వామి గారు ప్రముఖ అంబేద్కరిస్టు, తర్వాత చాగల్ మాజీ సర్పంచ్, అనేక సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి ఒక ప్రముఖుడు మన చాగల్లు సారంగపాణి గారు, పోగుల సారంగపాణి గారు, అదేవిధంగా అనేక కార్యక్రమాలలో పార్టిసిపేట్ అవుతూ ఉన్నటువంటి తాటికొండ మాజీ సర్పంచి సానాది రాజు గారు, తర్వాత మన మిత్రుడు జలగం ప్రవీణ్ గారు, తర్వాత చాడ ఏలియా గారు, వీరు ముఖ్యంగా ఈ కార్యక్రమ నిర్వహణలో భాగస్వామ్యం పంచుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి దీని ప్రత్యేకతను వినడానికి, మీకు తెలియదని కాదు, దీని ప్రత్యేకతను వినడానికి, ఈ ప్రోగ్రాంను జయప్రదం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన మిత్రులు ముందు వెంకటస్వామి గారు మాట్లాడతారు. అన్న పైన మాట్లాడతారు. అటువంటి రోజు, ఆ రోజు మన కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చినటువంటి రోజు. దీన్నే ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని విద్యా సంస్థలు, కార్యాలయాలు అందరూ కూడా దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ 1949 నవంబర్ 26 అనే దాన్ని కూడా 2015 నుంచి అథెంటిక్గా జరపాలనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ఒక ఈ సమాజంలో ఎవరైనా ఒక కుటుంబ పెద్ద అయినా, లేకుంటే ఒక రైతు అయినా, ఒక ఎంప్లాయ్ అయినా, ఇంకో వ్యాపారి అయినా, ఒక పొలిటికల్ లీడర్ అయినా, ఎవరైనా కావచ్చు, లాస్ట్ ఆయన సర్వీస్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకు బాధ్యతలు అప్పచెప్పేటప్పుడు తను సంపాదించినటువంటి ఆస్తి, తన మీద ఉన్నటువంటి బాధ్యతలు అప్పచెప్తారు. అప్పుడు తాను పడ్డటువంటి ఆ 40 సంవత్సరాల సర్వీస్ కాలంలో కష్టాలు, సుఖాలు, ఆటంకాలు, బాధలు, ఇబ్బందులు, సంపాదన, కష్టాలు అన్నీ కూడా చెప్పేస్తాడు. అది ఏ విధంగానైతే జరుగుతుందో దానివల్ల ఏం జరుగుతుంది, బాధ్యతలు తీసుకునే పిల్లలు కానీ వారసులు కానీ తనకు అప్పచెప్పేటువంటి బాధ్యతలు కానీ ఆస్తులు కానీ వీటికి సంబంధించి దాని విలువ తెలుసుకునే అవకాశం దొరుకుతుంది పిల్లలకు. అంటే మా నాన్న ఇంత కష్టపడితే మాకు ఈ బాధ్యతలు వచ్చినాయి, ఈ ఆస్తి వచ్చింది, వ్యవహారం వచ్చింది అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే రకంగా భారత రాజ్యాంగాన్ని వందల మంది కమిటీలు ఒక 10 లక్షల మంది ప్రాతినిధ్యం వహించే ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఎలక్ట్ అయ్యి ఈ ఇంట్లోకి వచ్చి రెస్పెక్ట్ ఎంతో తక్కువ ఉంటుంది. రాజ్యాంగం అంటే మనం దాన్ని రెస్పెక్ట్ చేయాలి ఇంతవరకే. కానీ దీని వెనకాల ఉన్న కష్టం తెలియకపోతే దీని మీద రెట్టింపు రెస్పెక్ట్ రావాలంటే దీని కష్టం తెలియాలి. ఇలా కష్టపడ్డటువంటి అంబేద్కర్ సాబు కష్టాలు తెలియాలి. అప్పుడు
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం ఈరోజు గౌరవంగా తలెత్తుకొని బతుకుతామంటే అది భారత రాజ్యాంగం అని ఇంతకు ముందే చెప్పారు. దాన్ని అందరూ అంగీకరించాల్సి. మరి ఇంత గొప్ప రాజ్యాంగం రావడానికి మనకు కారణం ఎవరంటే మన వెనుక ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకే ఒక్క వ్యక్తి, వ్యక్తి కాదు ఆయన గొప్ప మహాశక్తి. ఆ గొప్ప వ్యక్తి వల్లనే మనకు ఆ భారత రాజ్యాంగం వచ్చింది. అందులో ఉన్నటువంటి హక్కులను మనం ఉపయోగించుకొని ఈరోజు చదువుకుంటున్నాం, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, గౌరవంగా బతుకుతున్నాం, ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే వచ్చింది. ఆయన ఒక్క భారతదేశంలోనే మేధావి కాదు, ఆయన ప్రపంచ మేధావి అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. అమెరికాలో ఉన్న కొలంబియా యూనివర్సిటీ స్థాపించి 300 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక సర్వే నిర్వహించారు. ఈ యూనివర్సిటీలో చదువుకొని ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు ఎవరు అనే దాని మీద ఒక సర్వే జరిగింది. అందులో 6 వ్యక్తులు బయటకు వచ్చారు. ఆ 6గురిలో మొట్టమొదటి స్థానం ఎవరిదంటే బాబాసాహెబ్ అంబేద్కర్. బరోడా సంస్థానాన్ని పరిపాలిస్తున్నటువంటి సయాజీరావు గైక్వాడ్ ఇంగ్లీష్ చదువుకున్న, ఇంగ్లీష్ తెలిసినటువంటి వాళ్ళ కోసం వెతుకుతున్నాడు ఆయన సంస్థానంలో పనిచేయడానికి. విద్యార్థి కోసం వెతికే క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన దృష్టిలో పడడం, ఆయనని అమెరికాకు పంపించడం, ఈయన కొలంబియా యూనివర్సిటీలో చదువుకోవడం, అక్కడ జాన్ డ్యూయి లాంటి గొప్ప ప్రొఫెసర్లతో పరిచయాలు ఏర్పడడం, అలా ఆయన తను అనుకున్నటువంటి కార్యాచరణను అక్కడనే కొలంబియా యూనివర్సిటీలోనే రూపొందించుకున్నాడు. అయినప్పటికీ తను అనుకున్నటువంటి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని తిరిగి మళ్ళీ ఇండియాకు వచ్చి ఆ బరోడా సంస్థానంలో సయాజీరావు గైక్వాడ్ దగ్గర సెక్రటరీగా చేరాడు, ఆర్మీ సెక్రటరీగా చేరి అక్కడ కూడా చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆయన కుర్చీలో కూర్చుంటే ఆయనకు మంచినీళ్ళు ఇచ్చేటువంటి అటెండర్ ఇట్లా దూరం నుంచి పడేసేవాడు, ఫైళ్ళు తీసుకొచ్చి ఇట్లా పడేసేవాడంట. అలా ఈ అవమానాల గురించి చెప్పుకుంటూ పోతే మామూలుగా అవమానపడలేదు ఆయన. ప్రతి అవమానం ఆయనలో కసి రేపింది తప్ప ఎప్పుడు కూడా ఆయన వెనక్కి తగ్గలేదు.
ఆయన స్వాతంత్ర పోరాటంలో అంటే చాలా రకాల, అక్కడ నుంచి సయాజీరావు గైక్వాడ్ దగ్గర నుంచి వచ్చి ఆ ముంబైలోని సిడెన్ హోమ్ కాలేజీలో ప్రొఫెసర్గా చేరిండు, కూడా ప్రారంభించాడు. ఇక మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది భారత స్వాతంత్ర్యంలో అంబేద్కర్ పాత్ర ఎంత అనేది చెప్పుకున్నప్పుడు, ఒకవైపు స్వాతంత్ర పోరాటం చేస్తూనే మరి భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వక తప్పని పరిస్థితి బ్రిటిష్ వాళ్ళు. స్వాతంత్ర్యం ఇస్తున్నారు కరెక్టే, మరి మా పరిస్థితి ఏంటి, మా స్వాతంత్రం ఏంటి, మేము ఊరవతల ఎన్ని రోజులు ఉండాలి, మాకు ఈ సమాజంలో గుర్తింపు లేదు, మాకు గుడిలో చోటు లేదు, బడిలో చోటు లేదు, మా సంగతి ఏంటి అని ప్రభుత్వాన్ని ప్రతిసారి ఆయన ఒక కాగితం రాస్తున్నాడు, బ్రిటిష్ ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నాడు.